ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీని ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. ఈరోజు నేనైతే చికెన్ బిర్యానీ నేను రైస్ కుక్కర్లో ఎలా చేయాలో ఈజీగా అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కేజీ చికెన్ తీసుకున్నాను, కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. అవి బాస్మతి రైస్. ఫుల్ ప్రాసెస్ అంతా కూడా నేను రైస్ కుక్కర్లోనే మీకు చూపిస్తున్నాను, గ్యాస్ మీద ఏం చేయట్లేదు. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్ని నేను 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నాను. చాలామంది చికెన్ నీసు వాసన వస్తుంది అని చెప్పేసి ఏవేవో ఉప్పు వేసి, పెరుగు వేసి, నిమ్మకాయ వేసి ఇలా అంతా కడుగుతారు. కానీ నీసు వాసన వచ్చేది మనము కరెక్ట్ మసాలాలు వేసుకోకుండా ఉప్పు కారం తక్కువ వేసుకొని అట్లా చేసినప్పుడే మనకు నీసు వాసన అనేది వస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్న చికెన్కి సరిపడినంత ఉప్పును నా రుచికి తగినంతగా నేను వేస్తున్నాను. మీరు మీ రుచికి తగినట్టు మీరు వేసుకోండి. నేనైతే ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవన్నీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చూడండి, నేను ఆనియన్స్ ఒక్కటే గ్యాస్ మీద వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను మీకు వేసేటప్పుడు ఏవేవి వేస్తున్నాను, ఎన్ని వేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. బిర్యానీకి మనము డబల్ క్వాంటిటీలో మనమైతే మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పక్కన కర్రీ ఏం లేదు కాబట్టి. మనము రైస్ అంతటిని కూడా ఈ చికెన్లో వేసే మసాలాతోనే మనము కలుపుకోవడానికి ఉంటుంది కాబట్టి మనము ఏదైనా కూడా ప్రతి మసాలా కూడా డబల్ క్వాంటిటీలో మనమైతే తీసుకోవాలి. నేను తీసుకున్న కేజీ చికెన్కి 2 స్పూన్లు కారం అయితే తీసుకుంటున్నాను. అదే కర్రీకి అయితే 1 స్పూన్ కారం వేస్తే సరిపోతుంది. కానీ మనము రైస్ కూడా ఇందులోనే వేస్తాం కాబట్టి నేనైతే 2 స్పూన్లు కారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు కారం ఫస్ట్ మంచిగా ముక్కలకు పట్టే విధంగా ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా కలపాలి. కలిపేటప్పుడు చాలా బాగా ఇలా మెత్త రఫ్ చేసినట్టుగా మనము కలపాలి. అప్పుడే ముక్కలకు మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా మంచిగా పర్ఫెక్ట్గా పడతాయి. తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్కలు, అలాగే ఒక స్టార్ పువ్వు, 2 మరాఠీ మొగ్గలు, ఓ 2 యాలకలు, నాకు బిర్యానీలో వేసే ఐటమ్స్ పేరు అయితే ఇప్పుడు వేసినది మీరు గెస్ చేయండి. నాకు దాని పేరు అనడం నోటికి సరిగ్గా రాదు, ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఓ 4-5 మిరియాలను కూడా వేసుకోవాలి. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసాను. పచ్చిమిరపకాయలు కూడా మన బిర్యానీకి ఇంకా వేరే టేస్ట్ను మనకు ఇస్తుంది. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే నేను ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా వేసాను. ఇప్పుడు నేను వేస్తున్న జీలకర్ర ధనియాలు రెండు పౌడర్ చేసి పెట్టుకున్నాను. మనము లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని ధనియాలు జీలకర్ర పౌడర్లా చేసుకుంటే మంచి స్మెల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మన ఛానల్లో నేను ధనియాల పౌడర్ను ఏమేమి వేసి ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా నేను అప్లోడ్ చేశాను. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు నేను 5 రూపీస్ అయితే ఒక చికెన్ మసాలా ప్యాకెట్ని వేసాను. అలాగే గరం మసాలా ప్యాకెట్ని కూడా వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇప్పుడు నేను కసూరి మేతిని కూడా వేస్తున్నాను. ఒకవేళ ఇది లేని వాళ్ళు మెంతాకును కూడా వేసుకోవచ్చు. మనము ఫ్రెష్గా తెచ్చుకున్న మెంతాకైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత నేనైతే ఒక నిమ్మకాయను పిండేస్తున్నాను చూడండి. నేను లాస్ట్ వీడియోలో నేను గ్యాస్ మీద బిర్యానీ చేసి వీడియో అప్లోడ్ చేశాను కదా, ఒక సిస్టర్ అయితే ఆ వీడియోను చూసి చేసిందంట, చాలా బాగా వచ్చిందక్క అని కామెంట్ చేసింది. చూడండి, మీరు కూడా కొత్తగా ఎవరైనా ఒకవేళ బిర్యానీ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి, వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఇందులోకి వేస్తున్నాను. మనం సపరేట్ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ మనం ఫ్రై చేసిన ఆయిల్ వేస్తేనే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. అదే వేయండి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇవన్నీ ముక్కలకు మంచిగా పట్టే విధంగా బాగా కలపాలి. మనము ఎంత మంచిగా కలుపుతామో ముక్కలకు అంత బాగా పడుతుంది అది. ఉప్పు కారం అన్నీ ముక్కలకు మంచిగా పట్టినప్పుడే మనకు బిర్యానీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను లాస్ట్ వీడియోలో టేస్టీ సాల్ట్ను అయితే యాడ్ చేశాను, కానీ దీంట్లో వేయట్లేదు. ఎందుకంటే నాకు తెలిసిన సిస్టర్ ఒక ఆమె కాల్ చేసి చెప్పింది, టేస్టీ సాల్ట్ వేయద్దు, అది వాడటం వల్ల క్యాన్సర్ వస్తుందంట అని చెప్పింది. అవును, మనల్ని ఎవరైనా ఇష్టపడి మనకు ఒక సలహా ఇచ్చినప్పుడు దాన్ని తీసుకోవడంలో తప్పేం లేదు. అది వేస్తేనే టేస్ట్ వస్తుందని కూడా ఏం లేదు. అది వేయకపోయినా మనం మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా వేసినప్పుడు తప్పకుండా ఆటోమేటిక్గా టేస్ట్ అనేది సూపర్ టేస్ట్ వస్తుంది. నేనైతే అది వేయకుండానే చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందనేది కూడా మా వాళ్ళందరూ తినేటప్పుడు కూడా మీకు చెప్తారు. చూడండి, ప్రాసెస్ మొత్తము రైస్ కుక్కర్లోనే. తప్పకుండా చూడండి, ఎక్కడ కూడా వీడియోను స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను ఏమేమి వేస్తున్నాను అనేది మీకు అర్థం అవ్వదు. అర్థం కానప్పుడు చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాము. చూడండి, నేను మొన్న 2 కేజీల చికెన్కు ఒక హాఫ్ లీటర్ పెరుగునైతే మొత్తం వేసేసాను. ఈరోజు నేను తీసుకున్నది కేజీ చికెన్ కాబట్టి నేను హాఫ్ కేజీ పెరుగులో సగమే వేసాను. అంటే పావు కేజీ మైన ఉంటుంది అంత పెరుగు వేసేసాను. వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంతవరకు నేను ఒక ఐటెంని వేయలేదు. మీకు ఎవరికైనా గుర్తొచ్చింటే కన్నా ఇప్పుడే కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కదా, వెంటనే కామెంట్ చేయండి. ఇప్పుడు నాకు నేను వేయాల్సిన మసాలాలన్నీ వేసానని నేను అనుకున్నాను ఇప్పటి వరకు. కానీ ఒక 2 ఐటమ్స్ నేను కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను, కానీ మర్చిపోయాను. వీడియో చూస్తున్న వాళ్ళు ఇక్కడే కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను తీసుకున్న 3 గ్లాసులు బాస్మతి రైస్ని అయితే ఒక 2 టైమ్స్ మంచిగా నేను వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. బియ్యం మునిగే వరకు వాటర్ను వేసి పక్కన పెట్టుకుందాము. ఎవరికైనా ఇప్పటికైనా గుర్తొచ్చిందేమో కమెంట్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి తొందరగా. ఇప్పుడు నేను మనము తీసుకున్న గ్లాస్ బియ్యంకి 4 గ్లాసులు వాటర్ అయితే కంపల్సరిగా వేసుకోవాలి. అప్పుడే గంజి పట్టకుండా మనకు రైస్ పొడి పొడిగా వస్తుంది. తప్పకుండా అలాగే వాటర్ తీసుకోండి. ఇప్పుడు నేను ఇందులో ఏమేం వేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. 2 బిర్యానీ ఆకులని, 2 దాల్చిన చెక్కల్ని, ఒక మరాఠీ మొగ్గని, మనము చికెన్లో ఏమేమి వేసి కలిపామో అవన్నీ కూడా ఇందులో కొన్ని మిరియాలు, కొన్ని దాల్చిన చెక్కలు, ఒకటి స్టార్ పువ్వు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇలా మనము చికెన్లో వేసిన ప్రతి ఐటెంను వాటర్లో కూడా వేసి మంచిగా మరిగించాలి. అప్పుడే మనకు వాటరు కలర్ చేంజ్ అవుతుంది.
కలర్ చేంజ్ అయినప్పుడు చాలా మంచి పర్ఫెక్ట్గా బిర్యానీ అయితే వస్తుంది. ఇప్పుడు నీళ్ళు మనకైతే చాలా ఉప్పగా ఉండాలి, ఎందుకంటే మనము రైస్ను పూర్తిగా ఉడికించము, అప్పుడు రైస్ చప్పగా ఉంటుంది. అందుకని చెప్పేసి నీళ్ళు ఉప్పగా ఉండాలి. మనం రైస్ని 70% మాత్రమే ఉడికిస్తాం కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అన్నం మనకు పొడి పొడిగా ఉండాలి, ఒక మెతుకు ఒక మెతుకు అతుక్కోకుండా పొడి పొడిగా రావాలంటే కంపల్సరిగా కొంచెం ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేయండి. చూసారా, నేను 2 ఐటమ్స్ మిక్సీ పట్టి పెట్టుకున్నాను, మర్చిపోయానని చెప్పాను కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఎవరైనా వీడియోకు ముందే చూసినప్పుడే గెస్ చేసి కామెంట్ చేసిండే కన్నా thank you, thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా అలా కామెంట్ చేసిన వాళ్ళకి. చూడండి, అల్లం వెల్లిపాయ ముద్దను కూడా వేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా మనము అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు రెడీమేడ్గా సూపర్ మార్కెట్లో దొరికే పేస్ట్ను వేయద్దు, అస్సలు బాగోదు. ఇప్పుడు చూడండి, వాటర్ మొత్తం ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక చిన్న గ్లాస్ అంతమైన మీడియం సైజు గ్లాస్ మైన మనము కలిపి పెట్టుకున్న ఈ చికెన్లో వేయాలి. వేస్తే చాలా బాగుంటుంది. అలా వేయండి తప్పకుండా. నేనైతే వేస్తున్నాను చూడండి. ముక్కలైతే ఇప్పటికే చాలా మంచిగా అంతా పట్టిపోయింది వాటికి, పైకి ఆయిల్ అయితే పైకి తేలుతుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న రైస్ని అంతా కూడా అందులో వేస్తున్నాను. రైస్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, అది చాలా మరీ ఉంటుంది కాబట్టి మీద పడే ప్రమాదం ఉంటుంది. చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి, టెన్షన్ తీసుకోవద్దు. రైస్ కుక్కర్లో అన్నము అస్సలు మాడదు, ఏం భయపడాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా కొత్తగా చేసే వాళ్ళైనా కూడా చేయొచ్చు, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 ఫుడ్ కలర్ని అయితే తీసుకుంటున్నాను, బిర్యానీ కలర్ఫుల్గా కనిపిస్తుందని చెప్పేసి. నేను ఈ బిర్యానీకి తప్ప దేంట్లో కూడా ఫుడ్ కలర్స్ని యాడ్ చేయనండి. మనం రైసు వాటర్లో ఎసురులో వేసిన తర్వాత కంపల్సరిగా ఒక 2-3 టైమ్స్ మనము చెక్ చేసుకోవాలి, రైస్ ఉడికిందా లేదా అని చెప్పేసి. పొంగు వచ్చిన తర్వాత చూద్దాంలే అని మాత్రం అస్సలు అనుకోవద్దు. అలా అనుకుంటే గన రైస్ మెత్తగా అయిందంటే బిర్యానీ ఖచ్చితంగా చెడిపోయినట్టే. రైస్ మాత్రం అస్సలు మెత్తగా అవ్వకూడదు. మనం తుంచినప్పుడు కొంచెము అలా తునిగితే రైస్ ఉడికిపోయినట్టే.
మనం చికెన్లో వేసినప్పుడు ఎలాగో 20 మినిట్స్ అన్నా మనము మళ్ళీ కుక్ చేయడానికి మనం పెడతాం కాబట్టి రైస్ కంపల్సరిగా కుక్ అయిపోతుంది. ఏం భయపడాల్సిన అవసరం లేదు, పలుకుంటుంది ఏమో అని అనుకోవాల్సిన పని అయితే ఏం లేదు. ఇప్పుడు చూడండి, నాకైతే మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. 70% అయితే రైస్ ఉడికింది. చూడండి, నాకు కొంచెం మెతుకు పట్టుకున్నప్పుడు సాగినట్టుగా కనిపిస్తుంది కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఇంకా మనకు ఉడికిపోయినట్లే రైస్. ఇప్పుడు వాటర్ని అంతా కూడా మనము ఒక బొర్రల గిన్నె సహాయంతో ఈ విధంగా వడపోసుకోవాలి. గంజి వంచడానికి ట్రై చేస్తే అది జారిపోతూ అలా ఉంటుంది. ఇలా బొర్రల గిన్నెలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తము వాటర్ మొత్తము అందులోకి పోతాయి కదా. ఇప్పుడు మనము కలిపి పెట్టుకునే చికెన్ని మళ్ళీ అదే రైస్ కుక్కర్లోకి తీసుకొని ఇప్పుడు సగం అన్నంనైతే నేను రైస్ కుక్కర్లో వేస్తున్నాను చూడండి. ఈ సండే మీరు ఏం చేసుకున్నారనేది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే బిర్యానీ చేశాను, మీరేం చేసుకున్నారో కూడా కమెంట్లో చెప్పండి. ఇప్పుడు మనము కొన్ని చికెన్లో వేయగా కొన్ని ఆనియన్స్ను తీసి ఉంచుకున్నాం కదా పక్కన, ఇవి కొన్ని ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫుడ్ కలర్స్ని కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగిలిన రైస్ను కూడా తర్వాత వేద్దాము. చూడండి, మిగిలిన అన్నాన్ని కూడా నేను అలాగే వేసేస్తున్నాను. ఇప్పుడు ఉన్న ఆనియన్స్, మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం ఫుడ్ కలర్ని వేద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. గ్యాస్ మీద అయితే మాడుతుందేమో అని చెప్పేసి 5 మినిట్స్ మనము హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మళ్ళీ ఒక పెన్నం అడుగున గ్యాస్ మీద ఉంచి తర్వాత మళ్ళీ డేక్షా పెట్టాలి కదా, మాడిపోతుందేమో అని భయం వేస్తూ ఉంటుంది కదా. కానీ రైస్ కుక్కర్లో అస్సలు మాడదు. అది కుక్ అయిపోయిన వెంటనే మనం బటన్ పైకి పడుతుంది కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం బిర్యానీ చేయాలనుకున్నా కూడా చాలా సూపర్గా వస్తుంది. నేనైతే ఫస్ట్ కొంచెం లాస్ట్లో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి పాలు పోపించుకున్న పాలతోనే కాదండి, ప్యాకెట్ పాలతో కూడా నేను నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తాననేది కూడా, ఇంట్లో తోడు పెట్టి నెయ్యి ఎలా ప్రిపేర్ చేస్తాననేది కూడా నేను ఒక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. షార్ట్ వీడియోలోనైనా కూడా అప్లోడ్ చేస్తాను. మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉండండి.
ఇప్పుడు ఆవిరి పోతుందేమో అని చెప్పేసి గోధుమ పిండి, కొంతమంది పేపర్లు తడి పెడతారు, కొంతమంది క్లాత్ వేస్తారు. కానీ నేను ఏం వేయకుండానే బిర్యానీ పర్ఫెక్ట్గా ఎలా వస్తుందో కూడా మీకు ఎండింగ్లో చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది. మా ఆయన కూడా మొత్తము అందరం ఒకే చోట తినేద్దామని చెప్పేసి చూడండి ఒక ప్లేట్లో వేస్తున్నాడు. ఇలా కోవేట్లో అక్కడంతా కూడా ఇలా తింటారు కదా, మనం కూడా ఒకసారి అలా ట్రై చేద్దామని చెప్పేసి ఈ సండే మాకు స్పెషల్గా మేము ఇలా అరేంజ్ చేసుకున్నాము. మీరు ఎవరైనా కూడా ఈ విధంగా అందరూ కూర్చొని ఇలా తింటారా? తినింటే కమెంట్ చేయండి. చూడండి, ఇది నా చిన్న ఫ్యామిలీ అండి. నా ఫ్యామిలీకి సపోర్ట్ చేయండి మీరందరూ కూడా. నేను గోంగూర పెరుగు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. గోంగూర అయితే గ్యాస్ మీదే చేసేసాను. చూడండి, చాలా పొడి పొడిగా ముక్కలు అయితే సూపర్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా వచ్చేసినాయి. చాలా బాగుంది. అందరూ అయితే చాలా బాగుంది అని చెప్పేస్తున్నారు కదా. మరైతే మీరు కూడా నచ్చితే కన్నా ఒక లైక్ చేయండి తప్పకుండా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చర్చికి వెళ్ళి వచ్చి చేసే లోపల 3:30 అయింది. చాలా ఆకలిగా ఉన్నాము, చాలా ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. మంచిగా ఉంది, ఇంకా తినాలి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా ఛానల్ని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.